భారతదేశంలో మహిషాసురమర్దిని రూపం మనందరికీ చాలా సుపరిచితం. ఆమెను మనం దేవాలయాల్లో, శిల్పాల్లో, విగ్రహాల్లో ప్రతిరోజూ చూస్తూనే ఉంటాం. కాని ఒక ప్రశ్న, ఈ రూపాన్ని తొలిసారి శిల్పరూపంగా ఎక్కడ చెక్కారు? కొండగోడను చెక్కి గుహలోనే ఆమెను ఆవిష్కరించారంటే నమ్మగలరా? అది మధ్యప్రదేశ్లోని ఉదయగిరి గుహల్లోనే. గుప్తయుగ కాలం అంటే 4వ 5వ శతాబ్దం నాటి శిల్పకళా అద్భుతమిటి. ఉదయగిరి గుహలు అంటే కేవలం రాతి గుహలు కాదు, ఇవి గుప్తుల కాలపు మహాశిల్ప సంపద. అక్కడ చెక్కబడిన మహిషాసురమర్దిని శిల్పం భారతదేశంలో తెలిసిన తొలినాటి శక్తి విగ్రహ రూపం. దేవి ఇక్కడ 12 చేతులతో ప్రత్యక్షమయ్యింది. ప్రతి చేతిలో ఒక ఆయుధం ఉంది. అది ధర్మరక్షణకు ప్రతీక. ఆమె కుడికాలి క్రింద మహిషాసురుని తల అణచివేయబడి ఉంది. ఇది శక్తి ఆధిపత్యానికి, అధర్మంపై ధర్మ విజయానికి నిదర్శనం. ఈ ప్రతిమలో మొదట మహిషుడు జంతురూపంలోనే చిత్రించబడ్డాడు. తరువాత కాలక్రమంలో అతన్ని మానవాకారంలో కూడా చూపించడం మొదలయ్యింది. అంటే ఇది శిల్పకళా పరిణామానికి ఒక ప్రారంభ సూచిక. ఇలాంటివి తెలుసుకోవడానికి, అరుదైన శక్తిరూపాల రహస్యాలు, తాంత్రిక విశేషాలు, పురాణాలలో దాగి ఉన్న శక్తి కథలు వినడానికి వారాహి శరణం యూట్యూబ్ ఛానల్ను తప్పక ఫాలో అవ్వండి. ఇక్కడ ప్రతిరోజు ఒక కొత్త ఆధ్యాత్మిక ఆవిష్కరణ మీ ముందుకొస్తుంది. మహిషాసురమర్దిని రూపం కేవలం ఒక శిల్పం కాదు. ఇది మనలోని అజ్ఞానం, అహంకారం, దురాశ అన్నిటినీ సంహరించే దివ్యశక్తి. ఆమె రూపం మనలోని ధైర్యం, ధర్మం, న్యాయం అన్నిటికీ ఆరంభబిందువు. ఉదయగిరి గుహలు నేటికీ ఆధ్యాత్మికత, కళ, చరిత్ర మూడింటి కలయికకు సాక్ష్యం. మహిషాసురమర్దిని విగ్రహం ఇక్కడ ప్రత్యక్షమైనందుకు భారతదేశ శక్తి ఆరాధనకు ఒక శాశ్వత పునాది ఏర్పడింది. మహిషమర్దిని తల్లి మనందరిపై తన కృప చూపించి, మన జీవితంలోని ప్రతి మహిషాసురుని సంహరించి సమస్త విజయాలను ప్రసాదించుగాక.